నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా సూటిగా అడుగుతా ఉన్నా దమ్ముంటే మగాడు అయితే చెప్పు నీ సీటుకు ఎవడెసరు పెడతాడో అని చెప్పి నీ సీటుకి ఎవడెసరు పెడతాడో అని చెప్పి ఇవాళ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి వీళ్ళ ఫోన్లు నువ్వు ట్యాప్ చేయట్లేదా ఈరోజు చెప్తావా నీ మనవాడి మీద వచ్చేసి చెప్తావా బయటకు వచ్చి నేను ఇలా ఫోన్లు ట్యాప్ చేయట్లేదని రాష్ట్రంలో వేలాది ఫోన్లు ట్యాప్ చేస్తున్నమాట వాస్తవం కాదా చెప్తావా లైట్ డిటెక్టర్ ముందు కూర్చొని చెప్తావా మగాడి అయితే రా బయటకు వచ్చి ఒట్టేసి చెప్పు దమ్ముంటే చేసేది దౌర్భాగ్య పనులు గలీజ్ పనులు మీదికెళ్ళి పెద్ద పెద్ద మాటలు ఓ గల్లీ రౌడీలాగా ఢిల్లీకి పోయి సిల్లీ మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రికి నేను ఒకటే చెప్తా ఉన్నా యాభై సార్లు పోయావు ఢిల్లీకి దాదాపుగా ఇంకో ఇంకోసారి అయిపోతే యాభై హాఫ్ సెంచరీ యాభై పైసలు నువ్వు యాభై సార్లు పోతే పోవడం చీకట్లో మోడీ కాలు పట్టుకోవడం చీకట్లో అమిత్ షా కాలు పట్టుకోవడం రాహుల్ గాంధీ ఏమో దేక్తలేడు నిన్ను అపాయింట్మెంట్ ఇస్తలేడు ఇక ఈయన నా గురించి మాట్లాడతాడు నేను చర్చకు రారా అయ్యా నీ సవాలు నేను స్వీకరిస్తున్నా అంటే పారిపోయాను మళ్ళీ నన్ను అంటాడు నేను పిరికి పిరికిపందని అంటాడు పారిపోయి ఢిల్లీలో దాక్కున్నది నువ్వు నేను కాదు సొంత ఛాలెంజ్ని కూడా స్వీకరించలేవు నువ్వు నేను ఇంకొక మాట కూడా అంటా ఉన్నా నీకు ఎప్పుడు నువ్వు ఎక్కడ ఎప్పుడు కావాలంటే అక్కడ చర్చకు మేము రెడీ నీ బాధల్లో ఏందంటే హామీలు అమలు చేయలేవు నీ వల్ల కాదు చర్చించే దమ్ము లేదు ఒక్కరు ఎక్కడనన్నా ఒక ఆడబిడ్డతో మాట్లాడు నాతో కాదు పర్లేదు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తుందా నాలుగు వేల పెన్షన్ వస్తుందా తులం బంగారం వస్తుందా నువ్వే కదా డైలాగ్ కొడితే కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి పెళ్ళైన రెండు నెలలకు వస్తుంది నేను లగ్నపత్రిక పెట్టుకోగానే ఇస్తా అని చెప్తీవి కదా ఎక్కడన్నా ఒక్కరికి వచ్చిందా అందుకే ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ పనికి మాలిన వితండవాదాలు పట్టించుకోబాకండి అట్లాగే ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా ఈ దగుల్బాజీలు చేసే లుచ్చ రాజకీయానికి కూడా తప్పకుండా తిప్పికొట్టాలి గాసిప్స్ ద్వారా చిట్చాట్ల ద్వారా తమ్ము నేల్స్ ద్వారా చేసే వికృత రాజకీయం నికృష్ట రాజకీయాన్ని తప్పకుండా నిలదీయాలి నిగ్గదీయాలి నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయని చెప్పి తప్పకుండా అవసరమైతే రానున్న రోజుల్లో గల్లా బట్టి అడిగే రోజులు కూడా వస్తాయి ఆరు గ్యారెంటీలు అమలు అవుతున్నాయి పక్కా అవుతున్నాయి హండ్రెడ్ పర్సెంట్ అవుతున్నాయి ఏంటి ఆరు గ్యారంటీలు ఒకటి ఫస్ట్ గ్యారెంటీ అనుముల